Hi friends, welcome to my channel Saritha's ArtistryVision. Hello friends, ఈరోజు మనము రుచికరమైన చనా కర్రీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఈ కర్రీ పూరీలో కానీ చపాతీలో కానీ అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చనా కర్రీ చేయడానికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు నేను దీనికోసం శనగల్ని 100 గ్రాములు తీసుకున్నాను. వీటిని బాగా 4 నుంచి 5 గంటలు నానబెట్టాలి, లేదా ఓవర్ నైట్ నానబెట్టి మార్నింగ్ చేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. రెండింతల వాటర్ పోయాలి. ఇందులో కొద్దిగా మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. ఒక మెష్ తీసుకొని అందులో 2 ఇలాచి, 1 ఇంచు చెక్క, మొగ్గ, పూత, 4-5 లవంగాలు, 6 మిరియాలు, 2 బిర్యానీ ఆకులు. మెష్ లేకపోతే ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసి మూట కట్టి పెట్టాలి. మసాలా ఫ్లేవర్ వస్తుంది, ఘాటుగా ఉండదు, తినడానికి ఇబ్బందిగా కూడా ఉండదు. మూత పెట్టి 5 నుంచి 6 విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి గాలిపోయాక మూత తీసి చూడండి, చనా కర్రీ కుక్ అయ్యింది. ఇప్పుడు కొద్దిగా అందులో ఉప్పు వేసి మరి ఒక 5 నిమిషాలు మూసిపెట్టి ఉంచండి. తర్వాత ఇప్పుడు చనా కర్రీ గ్రేవీకి కావాల్సిన పదార్థాలు: ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, కొంచెం అల్లం, అలాగే గార్లిక్. వీటిని ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో కట్ చేసిన ఉల్లిపాయలు బాగా కొద్దిగా మగ్గాక టమాటా ముక్కలు వేసి మగ్గించి పక్కన పెట్టండి. చల్లారాక గ్రైండ్ చేయాలి. మెత్తటి పేస్ట్లా తయారు చేయాలి. అలాగే అల్లం వెల్లుల్లిని కూడా గ్రైండ్ చేయండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్స్ ఆయిల్ తీసుకుందాం. 1 స్పూన్ జీలకర్ర, ఇందుకు 3 తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేయాలి. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్ పీసెస్, అలాగే ఇవి కొంచెం మగ్గాక టమాటా పీస్ వేసి కొంతసేపు మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గనిద్దాం. అలా మగ్గుతుండగా ఉడికిన చనా నీళ్ళు వంపేసి కొన్ని శనగలు పక్కన పెట్టేసి ఇందులో వేసి అవి కొంచెం బాగా వేడయ్యాక ఆనియన్ టమాటో పేస్ట్ వేయాలి. 2 నిమిషాలు అయ్యాక మళ్ళీ గ్రైండ్ చేసిన చనా పేస్ట్ కూడా వేయాలి. 5 నిమిషాలు బాగా ఉడికాక ఇందులో కొద్దిగా ఉప్పు, కారం, గరం మసాలా వేసి బాగా కలియపెట్టాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత చనాకి మసాలా బాగా పట్టేలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. చనాకి సరిపడా నీరు పోయాలి. ఇక్కడ నేను చోలీకి బాయిల్ చేసిన వాటర్ని యూస్ చేస్తున్నాను. బాగా కలిపి మూత పెట్టి 7 నుంచి 8 నిమిషాలు కుక్ చేయాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చనా బాగా కుక్ అయ్యింది. చివరిగా కొంచెం కొత్తిమీర తురుము వేసి కలపాలి. ఆ తర్వాత నిమ్మరసము, పాలమీగడ వేసి గ్యాస్ ఆఫ్ చేస్తే సరి. అంతే, నోరూరించే చనా కర్రీ రెసిపీ రెడీ. ఈ చనా కర్రీ పూరీలోకి, చపాతీలోకి, జీరా రైస్ అలాంటి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసి రుచి చూడగలరు. ఈ చనా కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye to all.